Friends, welcome back to my channel. మనం ప్రజెంట్ మా కంపెనీకి దగ్గరలో ఉన్న super market plus street food మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏమేమి ఉంటాయి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకో సూపర్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మీకు మొత్తం కూడా చూపిస్తాను. మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం జరుగుతుంది బేభత్సంగా. ఇదిగో ఇదే సూపర్ మార్కెట్. 6 years back వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. దీంట్లోకి ఏమేమి ఉంటాయో ఏందో అనేది మొత్తం కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. మీకు ఇప్పుడు డ్రింక్ బాటిల్స్ చూపిస్తాను, ఎన్ని రకాల డ్రింకులు ఉంటాయో మొత్తం కూడా. కొన్ని రకాలు, ఒకటి కాదు రెండు కాదు, ఆల్మోస్ట్ ఒక 100 ఉంటాయి రకాలు డ్రింకుల మీద డ్రింకులు. రోజుకొకటి తాగినా కానీ మినిమం 3 నెలలు పట్టిద్ది ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తాగడానికి. మనకు తెలిసిన స్ప్రైట్, 7up, Thums Up, Maaza, Frooti ఇవి కాకుండా ఇక ఇవన్నీ జ్యూస్ టైప్ అనమాట. ఇవి ఒక్కొక్కటి కూడా 4.5 అంటే 60 రూపాయలు 70 రూపాయలు అట్టుంటాయి. ఇవి వాటర్ బాటిల్స్, ఇవన్నీ కూడా 5 లీటర్లు. ఇవన్నీ జ్యూసులు జ్యూసులు. ఈ అమ్మాయి ఎన్ని జ్యూసులు అమ్ముతారా బాబు, ఎన్ని రకాల కంపెనీలు ఉన్నాయి చూసారా అసలు. కూల్ డ్రింకులు, జ్యూసులు ఇవన్నీ. ఇవి వచ్చేసి ఒక్కోటి మిల్క్ టైప్ అనమాట ఇవన్నీ. ఇవి రైస్ 5 కేజీలు. రైస్ మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి, మామూలుగా లేవు. 5 కేజీలే ఇవి ఆల్మోస్ట్ 420 రూపాయలు జస్ట్ 5 కేజీలు. ఇవన్నీ రైస్ టైప్ అనమాట. ఇవన్నీ మిల్క్. ఇదిగో 7 Up, Coca Cola, Sprite, ఇవి కొంచెం రేట్లు ఎక్కువే. ఇవి చాక్లెట్లు, ఇవి జెల్లీ టైప్ అనమాట. ఇవి కేజీలు లెక్క అమ్ముతున్నారు ఇక్కడ. దిగ్గ బీర్లు, ఇవన్నీ జ్యూసులు చూసినాయి కదా ఇప్పుడు దాకా. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి ఇవన్నీ జ్యూసులు. ఇగో ఇవి మందు, ఇవన్నీ మందులు, ఆల్కహాల్. మీకు కావాలంటే కొనుక్కోవచ్చు, కానీ ఫ్లైట్లో ఎలో చేయరు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మందులు.
బాటిల్ బాగుంది కదా, ఇది తక్కువే రేటు, 500 రూపాయలు. ఇవి మాత్రం కాస్ట్ ఎక్కువ భయ్యా ఒక్కొక్కటి. అబ్బో 1200, 1300, 1500. ఏ షుగరు ఇవన్నీ స్ట్రాబెర్రీ ఓట్స్ ఇవన్నీ అప్పటికప్పుడు తయారు చేసుకునే అన్నమాట. ఇవన్నీ చాక్లెట్లు, ఆయిల్. ఇక్కడ శనగాయలు ఉందో లేదో తెలియదు కానీ సోయాబీన్ ఆయిల్, ఇక్కడ 2-3 రకాల ఆయిల్ మాత్రం ఉన్నాయి. ఇవన్నీ ఇంకా నూడిల్స్ అప్పటికప్పుడు ప్యాక్ చేసుకునేవి, ఇవన్నీ అప్పటికప్పుడు చేసుకునేవి. ఏ మిల్క్ పౌడర్ టైప్ ఉంది భయ్యా, ఇదిగో. రైస్ కుక్కర్లు, హెయిర్ డ్రైయర్లు, ఎలక్ట్రికల్ వస్తువులన్నీ ఇంకో ఇక్కడ ఉంటాయి. స్టీల్ సామాన్లు, గిన్నెలు, ఇవన్నీ ఏదో రకరకాల స్పైసీ టైపు. ఇగో బ్రౌన్ షుగర్ అంట, అంటే బెల్లం. ఏ బెల్లం పౌడరా, షుగరు, బ్రౌన్ షుగర్ చూసారా, అర కేజీ 100 రూపాయలు. షుగర్ కూడా అంతే ఉంది, 350 గ్రాములే 80 రూపాయలు. ఇవన్నీ సాస్ ఆయిల్ అనమాట, సాస్ టైపు ఇవన్నీ. ఇది ఒక road side super market. Just పేస్ట్లు, బ్రష్లు, ఇవి మనకి కావాల్సిన పేస్ట్ ఇక్కడ దొరికిద్దే, దొరకదు. డాబర్ రెడ్ ఉంటుందటవా, ఉండదు ఇక్కడ. ఇక ఇవన్నీ డవ్ షాంపూలు. ఏ డవ్ షాంపూ ఉంది, డవ్ ఉంది. ఇంకా మనకు తెలిసిన ఏమున్నాయి, ఇంకా లక్స్ ఉంది. ఏ లక్స్ ఇక్కడదే అనుకుంటా. ఇవన్నీ సరుపు, టైడ్, ఇవి వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్లు, ఇవి టిష్యూ పేపర్లు, ఇవి సబ్బులు, ఇవి చెప్పులు, బుక్స్ ఇవన్నమాట. టవల్స్, నాప్కిన్స్, సాక్సులు, డ్రాయర్లు, చీపుర్లు. కూడమ్మ పుచ్చకాయ ఏంద్రి ఇది, పుచ్చకాయ ఎంత ఉంది?
నాన్ వెజ్ చుక్క కుక్క ముక్క చికెన్ లెగ్ పీసులు అర కేజీ ఎంత ఇది? అర కేజీ 9 RMB అంటే 100 రూపాయలు, అంటే కేజీ 200. ఓకే, రీజనబుల్లే. కోడి కాళ్ళు ఇది రీజనబుల్గా ఉంది. ఏ బర్రెతోలు కోడి అక్క నరుకుతుంది. ఇక్కడ చేపలు మాత్రం ఫ్రెష్గా దొరుకుతాయి అబ్బా, ఎంత ఫ్రెష్ అంటే అంత ఫ్రెష్. ఎక్వేరియం పెట్టి ఏ కప్పలు మావా, మా కప్ప మాంసం మాత్రం స్పెషల్ ఇక్కడ. రకరకాల కప్పలు ఇవి, క్రాబ్, ఇవన్నీ చేపలు ఈ సముద్రంలో దొరికే ఇవి. వీటిని కూడా ఇక్కడ స్పెషల్ అనమాట. ఇవి రకరకాల చేపలు ఐసుల్లో పెట్టి అమ్మేస్తుంటారు. ప్రాను ఇవి విడి నూడిల్స్ అనమాట, సపరేట్గా ప్యాకింగ్ కాకుండా ఇవి. ఇవి eggs, separate separate eggs. Eggs rate ఎంత ఉన్నాయో చూద్దాం. ఒక గుడ్డున డజన్ గుడ్లు, ఏ ఆలుగడ్డలు, ఇవన్నీ ఇదేందో అంతవరకు అర్థం కాలేదు. కొత్తిమీర అంటే కొత్తిమీర కాదు. నేనైతే పొలాల్లో ఉన్నప్పుడు చూసిన దీన్ని, దీని పేరు పిచ్చిగడ్డ మొక్కలని. కానీ ఇదిగో కొత్తిమీర,
1.19块一斤，小青2.99块一斤。
కొత్తిమీర, కొత్తిమీర 2 RMB అంట, 25 రూపాయలు.
煎鸡蛋、炒鸡蛋3.99块一斤，香莴笋
వంకాయలు ఈ అమ్మాయి ఎంతెంత ఉన్నాయారా నాయన. క్యారెట్, ముల్లంగి, మొక్కజొన్న పొత్తులు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు.
1.99块一斤。
అబ్బాబాబాబా, ఉల్లిగడ్డ కూడా 150 రూపాయలు ఉన్నాయి. పచ్చిమిరకాయలు అంతే 150 రూపాయలు కేజీ. ఇవన్నీ కూడా ముక్కలే ముక్కలు. టమాటాలు ఏ రేటు బాగున్నాయి టమాటాలు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో సపరేట్ సపరేట్. ఇవన్నీ ఫ్రూట్స్, ఇవన్నీ చిప్స్ ప్యాకెట్లు అనమాట.
లేస్ ఉన్నాయి అబ్బా. ఇదిగో ఇవన్నీ యాపిల్స్, బత్తాయి, ఆరెంజ్. యాపిల్స్ మాత్రం రేట్ ఎక్కువ బాబు. ఇక్కడ ఇవి పుచ్చకాయలు, అరటికాయలు, ఇవన్నీ బ్రెడ్కి సంబంధించినవి, బేకరీ టైప్. ఇదిగో భయ్యా సపరేట్ సపరేట్ చాక్లెట్ టైప్, ఇవన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇవి బిర్యానీలు వేసుకుంటారు చూసావు, ఆ టైప్ ఉన్నాయి ఇవన్నీ. ఇవి చాక్లెట్లు కేజీ లెక్క అమ్మి దొబ్బుతుంటారు. ఎట్టుంటాయో తెలియదు. ఇండియా వచ్చేటప్పుడు కొనక్కపోవాలి అన్నీ. ఇది super market video.
ఇప్పుడు చూశారు కదా, అదంతా కూడా ఇది ఒక నార్మల్ సూపర్ మార్కెట్ అనమాట. జస్ట్ మన దగ్గర సూపర్ మార్కెట్ ఎలా ఉంటుందో ఆ సూపర్ మార్కెట్ అనమాట ఇదంతా. షాపింగ్ మాల్ కాదు, ఓన్లీ సూపర్ మార్కెట్. ఎలా అనిపించింది మీకు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్ భయ్య.